నమస్తే ప్రజలారందరికీ, welcome to M L R news Telugu. నేను మీ kothur ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం సమ్మక్క సారలమ్మ, కోట్ల మంది భక్తుల నమ్మకం. మరో దక్షిణ కాశీగా పిలుచుకునేటటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మనం చూస్తా ఉన్నాం. చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అక్కడికి అనేక మంది భక్తులు తరలి వస్తూ ఉన్నారు. మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాల భక్తులు కూడా మేడారం సమ్మక్క సారలమ్మని దర్శించుకోవడానికి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి కొన్ని కిలోమీటర్ల నుంచి కూడా నడుస్తూ వెళ్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ మేడారం సమ్మక్క సారలమ్మ సాక్షిగా తెలంగాణ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఒక పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. బస్సుల సౌకర్యం గురించి అక్కడ ఉన్నటువంటి కొంతమంది మహిళలు మాట్లాడుతూ ఒక వీడియో పెట్టడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజాప్రభుత్వం అనేది పేపర్ల ప్రకటనలకైనా? గ్రౌండ్లో ఉన్నటువంటి రియాలిటీ ఏంటి? ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు నిజంగా మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా ఎదురు దెబ్బ తగులుతా ఉంది కాంగ్రెస్ పార్టీకి అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కనీసం అక్కడ బస్సుల సౌకర్యాలు లేవు, మరుగుదొడ్లు లేవు, కరెంటు లేదు, అనేకమైనటువంటి ట్రాఫిక్ సమస్యలు. సీతక్క గారి కాన్వాయిలేమో మొత్తం కూడా రీల్స్ పెట్టుకొని పెద్ద పెద్ద ఫార్చునర్స్, ఇన్నోవాలు, ల్యాండ్ బ్రూజర్లు రీల్స్ పెడతా ఉన్నారు మంచిగా. కానీ ఇక్కడ పేద ప్రజలకు, అక్కడికి వచ్చినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ భక్తులకు కనీసం మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేయలేనటువంటి ఒక పరిస్థితిలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. సిగ్గుచేటు ఇది, ఇది నిజంగా సిగ్గుచేటు. అరే భక్తులు అంతమంది తరలి వస్తూ ఉంటే మేడారం సమ్మక్క సారలమ్మ పైన అంత నమ్మకం పెట్టుకొని అక్కడికి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి కూడా అక్కడికి నడిచి వస్తూ ఉంటే అక్కడ వాళ్ళకు కనీసం సదుపాయాలు ఏర్పాటు చేయకపోతే ప్రభుత్వం ఎందుకు, అధికారులు ఎందుకు? దానిపైన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర పైన కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాము అది అని చెప్పి పేపర్ల ప్రకటనలు వేసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, ఎక్కడ పోయినాయి ప్రకటనలు? కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి పోయినాయి? ఎవరి సూట్ కేసులోకి పోయినాయి? ఇవాళ అక్కడ గ్రౌండ్లో రియాలిటీలో కనీసం మరుగుదొడ్లు కూడా అక్కడ లేకపోతే, మరుగుదొడ్లు కూడా ఏర్పాటు చేయకపోతే అక్కడ మరుగుదొడ్ల పరిస్థితి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫ్రీ బస్సు మాదిరిగానే ఉన్నది. జనాభా ఎంత వస్తే దానికి తగ్గట్టుగా అక్కడ ఏర్పాటు చేయాలి. డెబ్బై మంది ఉన్నప్పుడు డెబ్బై మంది ఉన్నప్పుడు ఒక్క మరుగుదొడ్డి పెడితే ఆ డెబ్బై మంది ఏ రకంగా అందులో వెళ్తారు, ఏ రకంగా వస్తారు, ఎంత ఇబ్బంది ఉంటుంది అంటే ఒక పర్ సపోజ్ ఒక వంద మంది ఉన్నారు అనుకోండి, ఒక వంద మంది జాతరలో ఒక లక్ష మంది వచ్చారు అనుకోండి, పోనీ లక్ష మంది వస్తే మీరు ఒక వంద రెండు వందల మరుగుదొడ్లు పెడితే ఏం సరిపోతాయి, ఏం ఒరగడానికి సరిపోతాయి అవి? పైకేమో గొప్పలు, ప్రజాప్రభుత్వం అని ప్రకటనలు, సిగ్గు శరం. నిజంగా ఇటువంటి అంశాలు చూస్తూ ఉంటే నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. అరే ఇంతమంది జనాభా వస్తూ ఉన్నారు, ఇంతమంది సమ్మక్క సారలమ్మ భక్తులు వస్తూ ఉన్నారు, వేరే రాష్ట్రాల నుంచి కూడా సైతం ముందుకు వస్తూ ఉన్నారు సమ్మక్క సారలమ్మ దర్శనం కోసం. కనీసం సదుపాయాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేదా? పేపర్లలో ప్రకటనలు చూస్తే అబ్బబ్బబ్బా ఇక ఇది నిజంగానే ప్రజాప్రభుత్వం కావచ్చు, ప్రజల ప్రభుత్వమే కావచ్చు అనిపిస్తుంది. కానీ రియాలిటీ చూస్తే ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం కాదు, రాక్షస ప్రభుత్వం, ల్యాండ్ బ్రూజర్ల ప్రభుత్వం, ఫార్చునర్ల ప్రభుత్వం అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉంది. రియాలిటీ ఏముంది గ్రౌండ్లో? వాళ్ళందరూ కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన పేద ప్రజలు, అక్కడికి వెళ్ళినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ భక్తులు వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు ఇది. కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమికి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అనే ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. కరెంటు లేదు, కరెంటు కట్ చేసిరట, బస్సులు లేవు, కనీసం మరుగుదొడ్లు లేవు. అంత బహిరంగ ప్రదేశాల్లో అక్కడికి అనేక మంది స్త్రీలు వస్తూ ఉంటారు, మహిళలు వస్తూ ఉంటారు. మరి కనీసం అక్కడ మనము మరుగుదొడ్లు ఏర్పాటు చేయకపోతే ఎట్లా? వాళ్ళు ఎక్కడ పోతారు? ఎక్కడ ఆ కనీసం దాని గురించి కూడా ప్రభుత్వం పట్టించుకోదా? బడ్జెట్ ఎక్కడ పోయింది? ఎవరి జేబులో పోయింది పైసలు? ఎవరు తింటా ఉన్నారు? ఎవరి సూట్ కేసులకు పోతా ఉన్నాయి డబ్బులు? పేరుకేమో మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అని చెప్తా ఉన్నారు, కానీ గ్రౌండ్లో మరి మీరు పెట్టినటువంటి బడ్జెట్ ఎక్కడ కనబడట్లేదు. ఎందుకు? మీరు పెట్టినటువంటి కోట్ల రూపాయలు ఎందుకు కనబడట్లేదు? అవన్నీ కూడా మీ మంత్రుల దగ్గర, మీ మంత్రుల కాన్వాయ్ల కాన్వాయ్ల దగ్గర, మీరు వచ్చేటటువంటి హెలికాప్టర్ల దగ్గరనే కనబడతా ఉన్నాయి మీ బడ్జెట్ అంతా. గ్రౌండ్స్లో ఏమీ లేదు రియాలిటీగా చూస్తే. అరే కోట్ల రూపాయలు చెప్పిర్రు రేవంత్ రెడ్డి గారు, మేడారం ఇంకా అద్భుతంగా ఉండొచ్చు, ఒకసారి చూద్దామని చూస్తే అక్కడికి బస్సులే దిక్కులేదు. ఆడ బస్సు ఎక్కుదామంటే బస్సులే దిక్కులేవు, మరుగుదొడ్లు దిక్కులేవు, కరెంటు పోతా ఉంది, పోలీసులు భక్తులను కొడతా ఉన్నారు. అరే మరి ఇంత జరుగుతూ ఉంటే ఇక ప్రభుత్వం వైఫల్యం అయ్యింది అనకపోతే ఇంకేం చెప్తాం?
అక్కడికి అనేక మంది వస్తూ ఉంటారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మేడారం జాతర ఇంకా కూడా మంచిగా దినదినం ముందుకు పోవాలి. అభివృద్ధి చెందాలంటే అక్కడ మీరు కనీసం ఈ ఈ సదుపాయాలు ఏర్పాటు చేయకపోతే ఎట్లయితుంది? మెయిన్ మ్యాండేటరీ కదా వాష్రూమ్స్, మరుగుదొడ్లు గవి కూడా ఏర్పాటు చేయరా? సరిపడే అన్ని వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలి. ఏదో పది ఇరవై చేసి వెయ్యో పదిహేను వందలు చేసి మేము చేసుకున్నాం చేసినాం చేసినామని చెప్పి చెప్పుడు కాదు. ఏంది ప్రకటనలు వేసుకోవడానికా? తమాషాలు అవుతా ఉన్నాయి మీ అందరికీ. అక్కడికి జనాభా ఎంతమంది వచ్చిర్రో, భక్తులు ఎంతమంది వచ్చిర్రో, మేడారం సమ్మక్క సారలమ్మ సాక్షిగా అక్కడికి ఎన్ని లక్షల మంది భక్తులు వచ్చారో వాళ్లకు తగ్గట్టుగానే అక్కడ మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలి. ఏం ఫ్రీ బస్సు మాదిరిగా అనుకుంటా ఉన్నారా? అంటే అంతమంది జనాభా వస్తే, అంతమంది లక్షల కోట్ల భక్తులు అక్కడికి వస్తే మీరు ఏదో కొన్ని మరుగుదొడ్లు ఏర్పాటు చేసి మేము చేసినాము చేసినామని చెప్పేసి గొప్పలు చెప్పుకొని ప్రకటన లేపించుకొని ఏంది ఇదేంది మాకు భజన? అరే గ్రౌండ్లో అక్కడ చూస్తూ ఉంటే చిన్న చిన్న పిల్లలు ఆ బహిరంగ ప్రదేశాల్లో వాళ్ళు ఎట్లా ఎట్లా పోతారు, ఏ రకంగా పోతారు? మరుగుదొడ్లు పోదామంటే మొత్తం కూడా క్యూ లైన్లు కట్టిర్రు, గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది, సరిపడా మరుగుదొడ్లు లేవు అని చెప్పేసి స్త్రీలు, మహిళలే బయటకు వచ్చి ఒక వీడియోలు తీసి చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంతకు మించినటువంటి సిగ్గు చేటు ఇంకొకటి ఉండదు కావచ్చు, ఇంతకు మించినటువంటి సిగ్గు చేటు మరొకటి ఉండదు కావచ్చు ప్రభుత్వానికి. అరే గింత ఎందుకు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు? మేడారం జాతరలో సమ్మక్క సారలమ్మ జాతర అంటే చాలా ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. కోట్ల మంది భక్తులు వస్తూ ఉంటారు. మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రాల ప్రజలందరూ కూడా వస్తూ ఉంటారు. మరి అటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో మరుగుదొడ్లు ఏర్పాటు చేయరా? బస్సులు పెట్టరా? కరెంటు తీసేస్తారా? ఎవరి కోసం? ఎక్కడ పోయింది ప్రజాప్రభుత్వం? ప్రజాప్రభుత్వం ఇవాళ ఎవరి కోసం పనిచేస్తుంది? ప్రజాప్రభుత్వం నిజంగా ప్రజల కోసం పనిచేస్తే అక్కడ బస్సులు ఎందుకు రావట్లేదు? ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు బస్ స్టాండ్కు వచ్చినటువంటి భక్తులు పొద్దుగాల రేపు తెల్లారి పొద్దుగాల ఏడు గంటల వరకు అక్కడనే ఎందుకు వేచి ఉంటా ఉన్నారు? వేర్ is ప్రజాప్రభుత్వం? Where is Revanth Reddy గారు? Where is ministers? రండి, ముందుకు రండి, అధికారులకు చెప్పండి. కనీసం మీకు ముందు ఒక ప్రణాళిక లేదా? మేడారం జాతర అనుకోకుండా ఏమైనా వచ్చిందా? షెడ్యూల్స్ ప్రకారమే కదా చేసింది, ముందే కదా దీనికి పూర్తి స్థాయి అన్ని కూడా చేసుకున్నారు, అన్ని రకాల ఏర్పాట్లు చేసుకోవాలి కదా ముందు. మీరు మీకు తెలియకుండా మాత్రం ఏం జరగలేదు కదా. మరి ముందు ఏం చేసింది ప్రభుత్వం? అక్కడ అంతా చలి పెడతా ఉంటే చిన్న చిన్న పిల్లలు, చిన్నారులు అందరూ కూడా గజగజ వణుకుతా ఉన్నారు, చలికి తట్టుకోలేకపోతా ఉన్నారు. ఆ చల్లటి చలిలో వాళ్ళు అక్కడనే ఉండాల్సినటువంటి పరిస్థితి. ఆ బహిరంగ ప్రదేశంలోనే కూర్చొని, పడుకొని, నిలబడి వాళ్ళంతా కూడా అస్వస్థలు పడతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు ఆ తీవ్రమైనటువంటి చలికి. కనీసం షెల్టర్లు బెటరా? కనీసం ఒక షెల్టర్లు ఏర్పాటు చేయలేనటువంటి దర్ దుర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉందా?
కనీసం ఒక రూమ్స్ ఏర్పాటు చేయలేదా ప్రభుత్వం? అంటే ఎందుకు ఇంకా? అరే ఇంత గొప్ప జాతర, ఇంతమంది వస్తూ ఉంటారు, కోట్ల మంది భక్త జనాలు వస్తూ ఉంటారు, మరి అక్కడ కరెంటు లేదు, కనీసం బస్సులు లేవు, మరుగుదొడ్లు లేవు, ట్రాఫిక్ అంతర్యాలు ఏర్పడతా ఉన్నాయి. అంటే సీతక్క వాళ్ళు పోతే మంచిగా కాన్వాయి, ఫార్చునర్లు, ల్యాండ్ క్రూజర్లు, ఇనోవా క్రిస్టాలు టకా టకా మొత్తం రీల్స్ మాత్రం చెక్కుమంటున్నాయి. సమ్మక్క సారలమ్మ జాతర పాటలు అంటే జాతర ఎవరి కోసం, జాతర ఎవరికి? తెలంగాణ మంత్రులకు ముఖ్యమంత్రి గారికేనా మేడారం జాతర? అంటే మిగతా జనాలకు కాదా, మిగతా భక్తులకు కాదా? మీరు మాత్రం హెలికాప్టర్లల్లా, ల్యాండ్ క్రూజర్లల్లా, ఫార్చునర్లల్లా మంచిగా పోతా ఉంటే మరి ఇక్కడ భక్తులు ఇబ్బందులు పడతా ఉంటే వాళ్ళు తొక్కుకొని వాళ్ళు మొత్తం కూడా అక్కడ బస్సులు లేక బస్టాండ్ల దగ్గర బస్సుల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఇవన్నీ కనబడట్లేదా రేవంత్ రెడ్డి గారు? అంటే ప్రభుత్వం ఏం ఆలోచన చేస్తూ ఉంది? మేడా మేడారం జాతర అంటే అందరి జాతర, ప్రజలందరి జాతర అది. సమ్మక్క సారలమ్మ భక్తులందరికీ జాతర, కోట్ల మందికి జాతర. తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ మంత్రులకు, ముఖ్యమంత్రికి కాదు. మీరేమో మంచిగా పోతా ఉన్నారు, ల్యాండ్ క్రూజర్లలో పోతా ఉన్నారు, మంచి మంచి ఫార్చునర్లలో పోతా ఉన్నారు, కాన్వాయ్ వస్తా ఉంది, సెక్యూరిటీ సిస్టమ్ ఉంది, మీకు ఏ సమస్య లేదు. కానీ అక్కడికి వచ్చినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ భక్తులు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఎంత ఇబ్బందులు అంటే ఒక ఆడపిల్లలు బయటకు వచ్చి మాకు మరుగుదొడ్లు లేవు అని వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పుకునే అంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంతకు మించినటువంటి సిగ్గుచేటు మరొకటి ఉంటుందా మన ప్రభుత్వానికి? అరే గీ మరుగుదొడ్లు ఏర్పాటు చేయరా? ఎవరి కోసమే బడ్జెట్? డబ్బులు ఎవరి? ప్రజల సొమ్ముని ప్రజల కోసం ఖర్చు పెట్టకపోతే ఇంకా దేనికోసం ఖర్చు పెడతారు? హెలికాప్టర్ల కోసం ఖర్చు పెడతారా? ల్యాండ్ క్రూజర్ల కోసం ఖర్చు పెడతారా? ఫార్చునర్ల కోసం ఖర్చు పెడతారా? మీరు పోతేనేమో ఒక లెక్క, పేదవాళ్ళు పోతేనేమో ఒక లెక్క. పేదవాళ్ళు అంటే ప్రభుత్వానికి లెక్క లేదా? సామాన్యులు అంటే ప్రభుత్వానికి లెక్క లేదా? పోలీసు వాళ్ళు వాళ్ళని కొడతా ఉన్నారు. ఏంది ప్రజాప్రభుత్వమా ఇది? ప్రజాప్రభుత్వంలో ప్రజలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రజలంటే లెక్క లేదా ప్రభుత్వానికి? ప్రజలంటే చిన్న చూపా ప్రభుత్వానికి? మేడారం సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ఒక బిగ్ షాక్ తగిలింది. ఎస్, డెఫినెట్ గా చెప్తా ఉన్నా, బిగ్ షాక్ అని చెప్పొచ్చు. అది చాలా మంది భక్త జనాలు, ప్రజలంతా కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా దరిద్రంగా ఉన్నది. రెండు సంవత్సరాలు అయింది అధికారంలోకి వచ్చి. మరి మేడారం జాతరకు మేము మంచిగా అన్ని కూరగాయలు గిరగాయలు తీసుకొని, బ్యాగులు అన్ని లగేజ్ తీసుకొని వస్తే ఇక్కడ కనీసం సదుపాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి జనాలు ఉమ్ముతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ పైన. అరే గింత దౌర్భాగ్యం ఉంటుందా, గింత దుర్మార్గం ఉంటుందా, ఒక పార్టీ ఈ రకంగా చేస్తుందా అని చెప్పి వాళ్ళు తిడతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. మేమందరం కూడా మంచిగా సమ్మక్క సారలమ్మ జాతరలో అంగరంగ వైభవంగా ఉందాము, మంచిగా ఆనందోత్సవాలతో అమ్మవారిని దర్శించుకొని వెళ్దాము అని చెప్పేసి ఇక్కడికి వస్తే ఇక్కడ కనీసం అనేటువంటి సదుపాయాలే లేవు అని చెప్పేసి వాళ్ళు తిడతా ఉన్నారు. మన రాష్ట్ర ప్రజలే తిడతా ఉంటే ఇక పక్క రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారో ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి.
ఇది మేడారం జాతరలో ఉన్నటువంటి వైఫల్యాలు. మొత్తం కూడా కేసీఆర్ మళ్ళీ రావాలి, కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా బాగుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత బాగా లేదు అని చెప్పేసి వాళ్ళే చెప్తా ఉన్నారు. మేడారం జాతర కేసీఆర్ గారికి ప్లస్ అయింది, రేవంత్ రెడ్డి గారికి మైనస్ అయింది. కేసీఆర్ గారు రాకపోయినప్పటికీ కూడా వాళ్ళకి ప్లస్ అయింది. ఎందుకంటే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మేడారం జాతరలో చక్కగా చూసుకున్నారు, ఎటువంటి ఇబ్బందులు రాలేదు, అన్ని కూడా సిద్ధం చేశారు, ప్రజలకు కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఏ సమస్య రాలేదు, ఎటువంటి ఇబ్బందులు రాలేదు, ఏ కష్టాలు పడలేదు, చాలా అంగరంగ వైభవంగా మేడారం జాతర జరుపుకున్నాము. కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేరుకు ప్రజాప్రభుత్వం అని చెప్తా ఉన్నారు, కానీ గల్లీలో గ్రౌండ్ రియాలిటీ చూస్తే ప్రజాప్రభుత్వం కాదు, ప్రజలనే పట్టించుకోవట్లేదు అని చెప్పి ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మరి చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి, ఇవన్నీ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా మీ గ్రామంలో కానీ, మీ గల్లీలో కానీ, మీ బస్తీలో కానీ ఎక్కడ ఎవరికి ఎటువంటి అన్యాయం జరిగినా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మీ అందరి తరపున mlr news Telugu వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నించినటువంటి ఒక కార్యక్రమాన్ని మేము చేసే ప్రయత్నం చేస్తాం. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి అనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. మన ఛానల్ని కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ kothur ramesh. ధన్యవాదాలు మిత్రులారా.